newtv న్యూస్కు స్వాగతం. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ఆదివారం నాడు అమరావతిలో గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్ నందు గల అమ్మ ఫిజియోథెరపీ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ నందు ఉచిత ఫిజియోథెరపీ క్యాంపును నిర్వహిస్తున్నట్లు డాక్టర్ సయ్యద్ అల్లా బక్షు తెలిపారు.
ఉచిత ఫిజియోథెరపీ క్యాంపు గురించి డాక్టర్ అల్లా బక్షు మీడియాతో మాట్లాడుతూ, క్యాంపు నందు పక్షవాతం, యాక్సిడెంట్ కేసులు, మోకాళ్ల నొప్పులు మరియు దీర్ఘకాలిక నొప్పులతో బాధపడే వారికి తగిన సలహాలు, సూచనలు తెలిపి ఉచితంగా ఫిజియోథెరపీ సేవలు అందించడం జరుగుతుందని డాక్టర్ అల్లా బక్షు తెలిపారు. గుంటూరు, విజయవాడ పట్టణాల్లోని కార్పొరేట్ హాస్పిటల్లో అందించే ఫిజియోథెరపీ సేవలను ఇప్పుడు మన అమరావతి నందు ఏర్పాటు చేశామని, పక్షవాతములు మరియు యాక్సిడెంట్ కేసుల వారు ఫిజియోథెరపీ కోసం దూర ప్రాంతాలు వెళ్లకుండా మన అమరావతిలోనే సేవలు పొందవచ్చని డాక్టర్ అల్లాబక్షు తెలిపారు. ఇరవై ఒకటవ తేదీన ఆదివారం నాడు నిర్వహించే ఉచిత ఫిజియోథెరపీ క్యాంపును పక్షవాతములు, యాక్సిడెంట్ కేసులు, మోకాళ్ల నొప్పులు మరియు దీర్ఘకాలిక నొప్పులతో బాధపడేవారు వినియోగించుకోవాలని అమ్మ physiotherapy and rehabilitation centre doctor Allabakshu కోరారు.
ఇది కనిపిస్తుంది కదా, ఇదంతా మీ బ్రెయిన్, ఓకేనా? ఇది సగం సైడ్ పాడైపోయింది, దీనివల్ల పారాలసిస్ వస్తుంది. ఇట్లా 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 తిప్పండి, ఇరవై సార్లు ఇలా. మళ్ళీ ఆపోజిట్ సైడ్ తిప్పండి, ఆపోజిట్ సైడ్ ఆపోజిట్ ఇలా ఇలా ఇట్లా ట్రై చేయండి, ఇట్లా తిప్పుతూ ఉండాలి. మళ్ళీ step by step step by step పెంచుకుంటూ రావాలి, తిప్పుకుంటూ పోవాలి, పెంచుకుంటా పెంచుకుంటా చిన్నగా చిన్నగా పెంచుతూ ఉండాలి.